అందరికీ నమస్కారం. Creative Swapna ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను గంగ దీపం గౌరీ దీపం నోమును ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దీనికి మనకి రెండు ప్లేట్లు కావాలి. ఏ సైజ్ అయినా పర్లేదు. ఒక ప్లేట్లో మనం పసుపు పోసుకోవాలి. దీనికి కొలత అంటూ ఏముండదు, మన ఇష్టం వచ్చినంత పోసుకోవచ్చు. ఇంకో ప్లేట్లో గంగ నీళ్ళు పోసుకోవాలి. ఇలా రెండు ప్లేట్లలో పసుపు గంగ నీళ్ళు పోసుకున్న తర్వాత నాలుగు మాణిక్యాలు తీసుకోవాలి. రెండు మాణిక్యాలు పసుపులో పసుపు ప్లేట్లో పెట్టాలి. రెండు మాణిక్యాలు గంగ గంగ నీళ్ళు పోసిన ప్లేట్లో పెట్టాలి. ఆ తర్వాత అవి వెలిగించుకొని గౌరమ్మ పెట్టుకొని మనం నోముకోవాలి. ఈ నోముని మనం ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదు, ఇది మనమే ఉంచుకోవాల్సిన నోము. ఇది గంగ దీపం గౌరీ దీపం నోము.
గుడి నిండా ముత్యాలు గుడిలో దీపాలు అనే నోము ఎలా నోముకోవాలో చూపిస్తున్నాను. దీనికి మనకి మెయిన్గా కావాల్సింది జొన్నలు. ఆ జొన్నలు మనము ఇలాంటి ఏ టైప్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, దాంట్లో ప్యాక్ చేసేసుకోవాలి. కొలత అంటూ ఏం లేదు, మనకి తోచినంత చేసుకోవచ్చు. అలాంటి పదమూడు ప్యాకెట్లు చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, అలా పదమూడు ప్యాకెట్లు చేసుకోండి. ఇంకా మనకి పదమూడు మాణిక్యాలు కావాలి. పదమూడు జొన్నల ప్యాకెట్లు, పదమూడు మాణిక్యాలు. ఇలా పదమూడు జొన్నల ప్యాకెట్లు ఒక ప్లేట్లో, పదమూడు మాణిక్యాలు ఒక ప్లేట్లో పెట్టేసుకొని గుళ్ళోకి వెళ్ళి గుళ్ళో నోముకోవాలి ఈ నోము. ఇలా రెడీ చేసుకున్న తర్వాత మనం ఒక గౌరమ్మ పెట్టుకోవాలి. పెట్టుకొని గుళ్ళో నోముకోవాలి. మన ఇంటి దగ్గర ఏ గుడి ఉంటే ఆ గుళ్ళో నోముకోవచ్చు. అందరికీ పంచేటప్పుడు ఒక జొన్నల ప్యాకెట్, ఒక మాణిక్యం, కానీ రెండు మాణిక్యాలు కానీ మన ఇష్టం, అలా ఇచ్చుకోవచ్చు. ఇది గుడి నిండా ముత్యాలు గుడిలో దీపాల నోము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోముల వీడియోలతో మీ ముందుంటాను. బాయ్.